ప్రైజ్ లార్డ్ అండి, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు, మా నిండు వందనాలు తెలియజేస్తూ Yesayya Krupa Paricharyalu తరపున పక్షాన మీ అందరికీ శుభం కలుగునుగాక. నా ప్రభు పరమందు నుండి నిత్య సీయోను నుండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్ చెప్పండి నాతో పాటు. ఆమెన్. ఆమెన్ చెప్పిన వారందరూ ఆశీర్వదింపబడ్డారు. చెప్పని వారి పరిస్థితి నాకు తెలియదు, నాకు అసలు తెలియదు. దేవుని వాక్యమును ప్రేమించువారు ఎప్పుడు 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 సిద్ధపడి ఉంటారు, తహతహలాడుతూ ఎప్పుడు ఆసక్తితో ఉంటారు. ఏమండి, ప్రజలందరూ కూడా పెందలకడి ఎప్పుడండి యేసయ్య వాక్కులు వినటానికి దేవాలయములోనికి పెందలకడి వచ్చేసారంట. ఆసక్తి ఉంటే విజయం నీది, ఆసక్తి ఉంటే నువ్వు ప్రతిదీ జయించగలవు. ఆసక్తి ప్రతిదానికి ఏం కావాలండి? ఆసక్తి అవసరము. యేసు ప్రభు దేవాలయాలు ఉంటే ప్రజలు పెందలకడ వచ్చారంట, ఆలస్యంగా రాలేదంటండి. మనము మనమైతే అబ్బా ఆలస్యానికి మూలకర్తలంగా మూల మూలుగా మనమే ఉంటామేమో. ఆలస్యం అనేది విషము, అమృతం అంటారు. దేవుని కాడ ఈ పరిచయ విషయంలో అయితే, దేవుని విషయంలో అయితే ఆలస్యము అది విషయంలో ఉంటుంది. ఏమండి, మందిరానికి కూటం ఉందనుకోండి, మందిరంలో ఆరాధనలు ఉన్నాయనుకోండి, ఆలస్యంగా వస్తే అది విషయమే. విషయం అంటే ఎలా? వాక్యం అయిపోయింది, దరిదాపు అరగంట అయిపోయింది వాక్యము. అయ్యా ప్రక్కన వచ్చి వదిన ఏం చెప్పాడు, వదిన ఏం చెప్పాడు, అరగంట పోయింది ఆల్రెడీ. అమ్మగారు చక్కగా రాసుకొని పెట్టేసుకుంది. కానీ ఈ తల్లి మాత్రము అరగంట లేదు, విషయంగా మారిపో. అంటే ఆలస్యం అనేది చేయకూడదు దేవుని విషయంలో. మిగతా విషయంలో కొన్ని విషయాల్లో ఆలస్యం చేస్తే అమృతంలా ఉంటుందేమో కానీ, కలిసొచ్చుద్దేమో కానీ, దేవుని విషయంలో మాత్రం ఆలస్యం మాత్రము చేయకూడదు. హల్లెలూయా. ఈ పూట మనం దేవుని వాక్యం చదువుకుందాం. చూడండి, డైలీ బ్రెడ్లో ఏమంటే బైబిల్ తీశారా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము తీయండి, నాతో పాటు తీయండి. అలాగే బిజీగా ఉన్న వాళ్ళు వాక్యాలను బ్లూటూత్లో పెట్టి మీరు కాస్త వినండి, అలాగే వినిపించండి కూడా. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి నుండి నేను చదువుతాను. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులలో, ఏమండి, నమ్మని యూదులు ఉన్నారు, నమ్మిన యూదులు ఉన్నారు, రాళ్ళు విసిరిన యూదులు ఉన్నారు, విసిరే యూదులు ఉన్నారు, అలాగే ప్రభును పొగిడేవారు ఉన్నారు, ప్రభును వెంబడిస్తున్న యూదులు ఉన్నారు, ప్రభును విశ్వసించిన వారు ఉన్నారు, ప్రభును నమ్మని వారు ఉన్నారు. ఏమండి వింటున్నారా? అయితే ఇక్కడ ఏంటంటే యేసు ప్రభు ఏమంటారు, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో తనను నమ్మిన యూదులతో ఏమంటున్నాడు? మీరు నా నా వాక్యముందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఎందులో నిలిచి ఉండాలి? ఏమండి, ఎందులో నిలిచి ఉండాలి? ఏ దేని యందు నిలిచి ఉండాలండి? వాక్యమందు నిలిచి. వాక్యం ఎవరు? కుమారుడైన క్రీస్తు. Praise the Lord, హల్లెలూయా. ఆది యందు వాక్యమును, వాక్యం దేవుని యందును, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమందు నిలిచి ఉండాలి. చదవండి మరలా. కాబట్టి యేసు
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో,
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో ఏమంటున్నాడు?
మీరు నా వాక్యమందు
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే.
నిలిచిన వారైతే నిజముగా నాకు
ఎందులో నిలిచి ఉండాలి చెప్పండి? మనకేం ముఖ్యం, ఏం ప్రాముఖ్యం? క్రైస్తవ బిడ్డలారా, ఏం ఏం ముఖ్యం మనకి? ఏం ప్రాముఖ్యం? భక్తి చేస్తున్న నీకు ఏం ముఖ్యం అండి? ప్రార్థన ఉన్న డబ్బా ముఖ్యమా నీకు? ఏంటి స్వస్థత ప్రార్థనలు ముఖ్యమా? ఇంకేంటండి, రకరకాల బోధలు వచ్చాయి, రకరకాల కొన్ని ఏమో వచ్చాయి. వాక్యము వాక్యము కాకుండా రకరకాల బోధలు వచ్చేసాయి. వాటి మీద కట్టుకోమని అన్నట్టుగా ఉంటున్నాయి అన్నమాట కొన్ని. నేను మాకు మా మందిరానికి వచ్చే ఒక కుటుంబం ఉందండి, భార్య భర్తలు, వాళ్ళ పిల్లలు లేరు. వాళ్ళ ఇంట్లో చూస్తే ప్లా కవర్ ఉంది, ప్లాస్టిక్ బ్యాగ్ ఉంది, బ్యాగ్ నిండా మొత్తం నూనె డబ్బాలే ఉన్నాయి. ఏమున్నాయండి? నూనె డబ్బాలే ఉన్నాయి. ఆయన కావాల్సింది పిల్లలు. తర్వాత నాతో అన్నాడు, అక్కడ ఏదో అమ్ముతారంట కదా, ఏదో ప్రసాదంలా, అక్కడ కూడా వెళ్తే మాకు పిల్లలు మరి నికృష్టుడని అన్న. ఏంటయ్యా నువ్వు క్రైస్తవుడు ఉండి ఏంటి, దేవుడు ఇస్తే ఇవ్వని, లేకపోతే లేదు. ప్రభుకు సాక్షిగా బ్రతకొచ్చు కదా, ప్రభుకు సాక్షిగా బ్రతకొచ్చు కదా. చచ్చి నరకానికి పోయే బదులు చచ్చి పరలోకం వెళ్ళడం ముఖ్యం కదా. పిచ్చి పిచ్చి వేషాలు ఏంటి అని చెప్పాను నేను. నిజమే, కొందరి వాళ్ళ నిందలంట, లోకంలో ఉన్న నిందల కొరకు ఎక్కడికైనా పోతారంట. వాళ్ళ ఇంట్లో కవర్లో డబ్బాలు, నూనె డబ్బాలు ఉన్నాయి. మరి త్యాగారు ఊసుకున్నారు, రుద్దుకున్నారు, మరి పిల్లలు పుట్టారా నీకు? ఏమండి, ప్రార్థన చేయించుకోవడం తప్పు కాదు, నూనె రాసి ప్రార్థన చేయించుకోవడం తప్పు కాదు. కానీ నూనె డబ్బాలోనే నూనెలో ఉంది ఎవరికి విశ్వాసం. వాళ్ళు ఎందులో నిలిచి ఉన్నారు? నూనె డబ్బాలో ఉన్నారు. ఎందులో?
నూనె డబ్బాలోనే ఉన్నారు వాళ్ళు. దేవుని వాక్యం ఉంటుంది, వాక్యములో నిలిచి ఉండాలి. ఎవడైతే నా మాటలు విని వాటి ప్రకారంగా ఉంటాడో వాడు బండ మీద కట్టుకొని నా ఇల్లును పోలిన వాడై ఉంటాడని వాక్యం ఉంటుంది. ప్రేమంటే వారులారా చదవండి, గబగబా చదవండి.
నాకు శిష్యులై ఉండి సత్యమును సత్యమును గ్రహించుదురు.
నాకు శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహి సత్యమును గ్రహించాలంటే వాక్యం నిలిచి ఉండాలి.
అప్పుడు
వాక్యం చదువుతున్నావా? చదువుతున్నా. మరి అర్థమవుతుందా? గ్రహిస్తున్నావా? ఒకడు ఉన్నాడు, మంచి అలవాటు ఏంటి, ఓ నపుంసకుడు రథం మీద కూర్చొని వాక్యం చదువుతున్నాడు గ్రంథాన్ని, కానీ బుర్రకెక్కట్లే, గ్రహించట్లే కదండి, అర్థం అవ్వట్లేదు. అర్థం కాదు. మరి సేవకు మందిరానికి క్రైట్ నువ్వు సరైన బోధ వింటే నీకు అర్థం అవుద్ది. సరైన బోధ కూడా బోధకులు సరైన మందిరంలో నువ్వు ఉంటే నీకు అర్థం అవుతాయి వాక్యాలు. అర్థం కానీ అంటే వాక్యం తెలియని వారు వాక్యాలు చెప్తా ఉంటే నీకేమర్థం అవుద్ది? ఆ నపుంసకుడు వాక్యాన్ని గ్రహించి వెంటనే వాడికి ఏమొచ్చింది? అప్పటిదాకా మారు మనసు లేదు, ఏం లేదు, మారు మనసు లేదు. అలవాటు ఉంది. ఏమండి అలవాట్లు ఉంటాయి, అందరికి ఉంటాయి. నామకర్త క్రైస్తవుడికి అలవాటు ఉంటుంది, పుట్టు క్రైస్తవుడు కూడా అలవాటు ఉంటుంది, బైబుల్ వాక్యం చదవడం ఉంటుంది, ఉండదండి. వాడికి కూడా ఉంటుంది. వాడు మందిరానికి వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకొని కదా, పాటల పుస్తకాలు పట్టుకొని వెళ్తాడు, కానీ మారు మనసు ఉంటుందా? ఉండదు. మరి మారు మనసు ఎప్పుడు వచ్చుద్ది? వాక్యం విని గ్రహించడం వలన. మైండ్లో పెట్టుకోండి, గ్రహించడం వలన. హల్లెలూయా. గ్రహిస్తేనే మారు మనసు వచ్చుద్ది. ఇక్కడ ఏమంటున్నాడు? వాక్యమును చదవండి.
అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును.
ఆ వాక్యము ఎందు నిలిచిన వారే, చదవండి.
నా వాక్యమందు నిలిచిన వారైతే
ఎవరి వాక్యము? నా వాక్యము. ఎవరు నా వాక్యం అంటే క్రీస్తు, ఆయన ఆయనే వాక్యము. నిలిచి ఉంటే
నిజముగా నా శిష్యులై
నిజముగా నాకు శిష్యులై ఉంటారు.
సత్యమును గ్రహించెదరు.
అప్పుడు మీరు సత్యం, మనం సత్యం గ్రహించాలంటే వాక్యం చదవాలి, గ్రహించాలి. హల్లెలూయా. సత్యమును గ్రహించాలి. చదవండి.
అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్ర
అప్పుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. కొందరికి స్వాతంత్రం లేదు, ఫ్రీడమ్ లేదు, ఫ్రీడమ్ లేదు, ఇంకా బంధకాలను ఉన్నారు, బంధకాలను ఉన్నారు ఇంకా. ఎందుకంటే వారు వాక్యములో లేరు కాబట్టి. వాక్యములో ఉంటే ఆ వాక్యము నిన్ను ఏం చేస్తుంది? మొహం తిప్పుకోమంటుందా? మొహం కొందరు మొహం తిప్పుకుంటారు. ఏండి మొహం తిప్పుకునేవారు? వాక్యం ఉంటుంది, మొహం చాటే మాకండి అని ఉంది. మొహం చాటేసేవారికి ఎప్పుడు ఏదో దిగాలుగా, ఎప్పుడు ఏదో వాళ్ళ మనసాక్షిలో ఆందోళనతో ఉంటారు, ఎప్పుడు ఆందోళనతో ఉంటారు. ఆలోచిస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. ఏమండి, కొందరు ఈ కోవకు చెందిన, ఈ వాక్యం వింటున్న వారిలో కూడా కొందరు ఈ కోవకు చెందిన వారు కూడా ఉండి ఉండొచ్చు. మొహాలు తిప్పుకునేది అది నిన్ను అభ్యంతరపరుసుద్ది, నిన్ను అభ్యంతర పాలు చేస్తుంది. మొహాలు తిప్పుకోమాకండి, మీరు యథార్థంగా బ్రతకండి, యథార్థంగా ఉండండి. వాక్యంలో నిలిచి ఉంటే నీవు స్వతంత్రులుగా, సత్యమును గ్రహించి స్వతంత్రులుగా ఉంటావు. గబగబ చదవండి.
వారు మేము అబ్రాహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై
మేమెవరికి దాసులము కాము, అబ్రాహాము సంతానం అంటున్నారా?
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పదు?
ఎలా చెప్పుచున్నావు నీవు?
అందుకు యేసు,
అందుకు యేసు ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ?
పాపము చేయి ప్రతివాడును పాపమునకు దాసుడు.
పాపం చేయవాడు పాపమునకు దాసుడు. నేను మొహం తిప్పుకునేవాడు ఎవరికి దాసుడు? వాడు పాపానికి దాసుడు. మొహం తిప్పుకోకూడదు, మంచి లక్షణాలు కాయాయి. మొహాలు తిప్పుకోకూడదు, యథార్థంగా ఉండండి, యథార్థంగా ఉండి యథార్థంగా జీవించండి. మొహాలు తిప్పుకోవడం ఏంటండి? క్రైస్తవులు ఉండి దేవుని బిడ్డలైన మొహాలు తిప్పుకోవడం ఏంటి? పాపం చేసేవారు మొహాలు తిప్పుకుంటారు, దోషం చేసుకొని దోషం చేసేవారు మొహాలు తిప్పుకుంటారు, పాపం చేసేవారు దాక్కుంటారు, ఆదాము అవ్వల దాక్కుంటారు. మొహాలు తిప్పుకోమాకండి. చదవండి. పాపం చేయవాడు, అందుకు యేసు పాపం చేయవాడు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాస నివాసము
దాసుడు ఎల్లప్పుడూను, ఏమండి దాసుడు సర్వెంట్, మీ ఇంటి మీ ఇంట్లో సర్వెంట్లు ఉన్నారండి? రోజంతా ఉంటారా? మీ బెడ్రూమ్లోకి వచ్చి మీ బెడ్ మీద వాడుకుంటారు మీతో పాటు పక్కనే. వాడు దాసుడు. పాపం చేసేవాడు దాసుడు. పాపం చేసేవాడు మనం దాసులము కాకుండా ఉండాలంటే వాక్యంలో నిలిచి ఉండాలి. వాక్యం నిలిచి ఉంటేనే ఆ వాక్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఏమండి, ఫ్రీగా ఫ్రీగా ఏ ఎంత మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటున్నారా? సతం సంతోషంగా హ్యాపీగా ఉండాలని అనుకునేవారు అందరం అనుకుంటాం కదా. మరి అలా స్వతంత్రంగా ఫ్రీగా ఫ్రీడమ్ ఉండాలండి అని అనుకుంటే నీవు వాక్యాన్ని తెలిసిన వారే ఉండాలి, వాక్యం తెలిసిన వారే ఉండాలి. చదవండి, గబగబా చదవండి.
కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును కాదు.
కుమారుడు ఎల్లప్పుడూ చదువు.
కుమారుడు ఎల్లప్పుడూ నివా నివాసము చేయును.
కుమారుడు ఏమైనా ఇంట్లో దాసులు ఉంటారా, ఇంటి ఓనర్లు ఉంటారా? ఓనర్ కుమారుడు అనమాట. కుమారుడు అంటే క్రీస్తు, క్రీస్తు అంటే వాక్యము.
నివాసం చేయును.
మనము క్రీస్తు అంటే వాక్యం, వాక్యానికి మనము ఏమై ఉండాలి? మనము కుమారులై యేసుక్రీస్తుకు మనము పిల్లలమై ఉండాలి.
కుమారుడు మేము స్వతంత్రులుగా చేసిన
కుమారులు కుమారుడిని మిమ్మలను
స్వతంత్రులు స్వతంత్రులుగా చేసిన
స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు.
మీరు నిజముగా
అంటే వాక్యములో ఉంటే ఆ వాక్యం ఖచ్చితంగా మీరు వాక్యానికి, కుమారుడికి, కుమారుడు అంటే వాక్యం, వాక్యానికి మీరు నిజముగా ఏమై ఉండాలి? మీరు
స్వతంత్రులుగా చేసిన
ఆ కుమారుడు అంటే వాక్యము నిజంగా మిమ్మల్ని స్వతంత్రులు చేస్తే నిజంగా స్వతంత్రులు అవుతారు, ఆయన శిష్యులై ఉంటారు మీరు. ఇంకా దాసులు అంటే దేనికి? మనము దాసులము కాదు, స్నేహితులం అంటే ఒక చోట ఉంటుంది స్నేహితులము కదా, స్నేహితులం. ప్రేమిటి వారులారు, ఉదయకాల సమయంలో వాక్యంలో నిలిచి ఉందాం. ఎందుకంటే వాక్యములో, వాక్యమే మనకు కావాల్సింది, వాక్యమే. అటు కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుల మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, మేము స్వతంత్రులుగా ఉండాలంటే నీ వాక్యంలో నిలిచి ఉండాలి. ఆ వాక్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఆ సత్యము, సత్యం మీరే, సత్యము స్వతంత్రులుగా చేస్తుంది. వాక్యము కుమారుడు స్వతంత్రులుగా చేస్తారు. ప్రభునికి స్తోత్రములు. మా జీవితాలు మేము స్వతంత్రులుగా ఉండాలంటే, మేము ఫ్రీగా ఎలాంటి బంధకాలు ఉండకుండా స్వతంత్రులుగా ఉండాలంటే నీ వాక్యములు మేము నిలిచి ఉండి సత్యమును గ్రహించు వారిగా ఉండునట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you all.